Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు? మరొక వార్త అండి, apdsc ఇప్పటివరకు కూడా మార్చిలో ఉంటుంది, మార్చి నెలాఖరులో కల్లా ప్రకటన జరుగుతుంది అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ రోజు అందినటువంటి మరొక అప్డేట్ ఏంటి అంటే, apdsc ఈ మార్చిలో కాకుండా ఏప్రిల్ మొదటి వారంలో ఇవ్వడానికి వారు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. అయితే దానికంటే ముందుగానే ఈ మార్చి 27వ తారీఖు నాటికి వారికి కొన్ని వివరాలు అయితే మరింత అందాల్సి ఉంటుందట. దీనికి సంబంధించినటువంటి G.O కూడా ఒకటి తయారు చేసేటువంటి పనిలో ఈ విద్యాశాఖ మరి కృతనిశ్చయంతో ఉంది. దానికి సంబంధించి ప్లస్ ఏప్రిల్ 3వ తారీఖున ఏపీ క్యాబినెట్ మీట్ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఈ ఏప్రిల్ మొదటి వారంలో ఇవ్వడానికి వారు ప్రతిపాదనలు అయితే మరి మరింత వేగవంతం చేసినట్టుగా అందినటువంటి సమాచారం. దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మరి సంకేతాల మేరకు ఏప్రిల్ మొదటి వారంలో దీనిని ఆశించాలి. అయితే ఇక్కడ చాలామంది అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ లేకపోతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వారికి కోచింగ్ అంటున్నారండి. ఈ కోచింగ్ 90 రోజుల ప్రకటనని చేశారు కదండి. అంటే ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రమా, ఏంటి అంటే 4 గోడల మధ్య తీసుకున్నటువంటి నిర్ణయాలు, కొంతమంది వ్యక్తులతో చేసినటువంటి శపథాలు, కొంతమంది కలిసి దీనిని తాత్సారం చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి మరికొన్ని ఏదైనా కావచ్చు, సుదీర్ఘ నిరీక్షణలు, ఇవన్నీ కలిసి ఖచ్చితంగా డేట్ పలానా సమయానికి ఉంటుంది, లేకపోతే పలానా నిమిషానికి ఉంటుందని ముహూర్తాలతో సహా అయితే అక్కడ ఎవరు కూడా బిరిగీసి ఏమీ పెట్టలేదండి. కాబట్టి ఇది ఎంతవరకు వెళ్తుంది అన్నది, ఇది ఎప్పటి నుంచి మీరు చూస్తున్నది, మీ ఈ ఎపిసోడ్స్ ఒక్కసారి చూడండి. ఆల్ యూట్యూబర్స్ కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, గత పరిపాలకులు కానివ్వండి, వారు ఒక మాట అని ఆ మాటకు కట్టుబడి ఇచ్చినట్లయితే కొన్ని వేల మంది విద్యార్థులకు, కొన్ని లక్షల మంది నిరుద్యోగులకు ఇది మేలుకరంగా ఉంటుంది. అలా కాదు మేము ఇచ్చాము అంటే చూడండి, ఇప్పుడు ఏప్రిల్ మే అంటే మరొక ఇంచుమించు పరిపాలనలోకి వచ్చి ఒక సంవత్సర కాలం గడిచిపోతుంది. ఇప్పటికి పెట్టినటువంటి మొదట సంతకం హామీని కూడా మరి ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని ఆశిద్దాం. ఇక్కడ మరికొన్ని మార్పులు ఏంటి అంటే క్షణ క్షణానికి మారుతూనే ఉన్నాయి నిర్ణయాలు. ఇదిగో రేపు ఎల్లుండు, రేపు ఎల్లుండు అన్నట్టుగా మారుతూ ఉన్నాయి. కాబట్టి మీరు మీ ప్రిపరేషన్ నుంచి బయటకు పడకుండా అందులోనే ఉండండి, అంతే. అంతే తప్ప కోచింగ్ తీసుకుంటున్నాము, వారు ఇచ్చేటువంటి కోచింగ్ తర్వాత ఈ ఎగ్జామ్ ఉంటుంది అన్నది ఏమి చెప్పలేం. కొన్ని చోట్ల ఆన్లైన్ ఇవ్వచ్చు అంటున్నారు, కొన్ని చోట్ల ఏమో ఆఫ్లైన్ కోచింగ్ అంటున్నారు, కొన్ని చోట్ల ఇంకా సెట్టింగ్స్ జరగడం లేదు అంటున్నారు. ఇది ఎంతవరకు అవుతుందో చూద్దాం. ఇలాంటివి గత ప్రభుత్వాలలో కానీ ఇంతకుముందు కూడా చాలా జరిగాయి. అంటే గత కాలాల్లో, గత ప్రభుత్వం అంటే మళ్ళీ మరికొంతమంది దీనిని పార్టీల పరంగా మాట్లాడుతున్నారు, కాదండి, విద్యార్థుల పక్షంగానే ఎవరైనా మాట్లాడతాము. కాబట్టి మీరు దీనిని ఆలోచించి, అంటే ఒకవేళ ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే ఎగ్జామ్ సుమారుగా జూన్ వరకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. వాళ్ళు నిర్వహించాలి అంటే మేము చేసినటువంటి శపథాన్ని మేము నిర్వర్తించుకునేటువంటి అవకాశం ఉంది అనుకుంటే ఖచ్చితంగా ఒక 45 డేస్ వారు టైం ఇచ్చి ఎగ్జామ్కి పెట్టేయడానికి అవకాశం ఉంటుంది. అయితే మరికొన్ని ఏమైనా ఆటంకాలు అలాంటివి, ఎందుకంటే ఒక పక్క ఈ వర్గీకరణ మీద ఈ ఆర్డినెన్స్ పనులు ఎంత వేగవంతంగా జరుగుతున్నాయో, మరో ప్రక్క రిమైనింగ్ కమ్యూనిటీస్ వాళ్ళల్లో వాళ్ళు ఇప్పుడు కోర్టుకి వెళ్ళాలా లేకపోతే ఏంటి మన తక్షణ నిర్ణయం ఏంటి, ఏదైనా అంటే ఈ వర్గీకరణను ఆపడానికి కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి సున్నితమైనటువంటి అంశాల మధ్య అత్యద్భుతమైనటువంటి ఒక మెగా DSC అనేటువంటిది సక్సెస్ఫుల్గా రావడం, తర్వాత పూర్తి చేసుకోవడం, విత్ ఇన్ టైంలో మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ విద్యార్థుల చేతుల్లో మరి అందించడం అనేటువంటిది ఇది అనేకమైనటువంటి ఒడిదుడుకులతో కూడుకున్నటువంటిది. అది అందరికీ తెలుసు, ఫ్రెషర్స్కి అవగాహన లేకపోయినా కానీ అందరికీ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీరు సుమారుగా జూన్ జూలైలో ఎగ్జామ్ ఎక్స్పెక్ట్ చేస్తూ మీ ప్రిపరేషన్ వెళ్ళిపోండి ఇప్పటికే కనుక మీరుంటే. అంతే తప్ప మాకు 90 రోజులు ఉంది కాబట్టి ఏప్రిల్లో ఇస్తారు కాబట్టి మే జూన్ జూలై కాబట్టి ఆగస్టుకి వెళ్ళిపోతుంది అంటే చెప్పొచ్చు, జోస్యం చెప్పినట్టుగా చెప్పొచ్చు. ఎవరు ఎన్ని చెప్తూ ఉన్నప్పటికీ కూడా నోటిఫికేషన్ ఇచ్చిన తరువాత వారు ఎన్ని రోజుల్లో పెడతారో అన్నదంతా కూడా G.O లోనే ఉంటుంది. తర్వాత వయోపరిమితి విషయంలో కూడా వారు ఒక నిర్ణయం తీసుకుంటారని చాలామంది భావిస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. టెట్ చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో టెట్ నిర్వహణ సాధ్యం కాదు అని చెప్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని మీరు బేరీ చేసుకుని ప్రిపరేషన్ యొక్క ఆ లెవెల్ మాత్రం కొంచెం పెంచుకుంటూ వెళ్ళాలి. అకాడమీ బుక్స్ తర్వాత ఇవి చాలామంది అంటూ ఉన్నారు, నేను గతంలో పెట్టినటువంటి బుక్స్ మీరు అందులోంచి ఏమీ రాలేదు అండి అంటున్నారు. మీరు రాలేదు అని మీరు అంత కాన్ఫిడెంట్గా మీరేమీ చెప్పలేరండి, చాలా బిట్స్ అందులో ఉన్నాయి. కాబట్టి ఏరియాస్ అయితే మాత్రం చదవండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మైండ్ గేమ్ ఆడతారు. అంటే ఎలాగంటే ఒక యూట్యూబర్ కానీ ఎవరైనా కానీ ఈ బుక్ చాలా బాగుంది, ఈ బుక్లో ఇంపార్టెంట్ అని అన్నారనుకోండి, ఇంకొక స్టూడెంట్ వాడు కామెంట్ దగ్గర ఏం పెడతాడు అంటే అది అంత అబద్ధం, అందులోంచి అసలు ఏమీ రాలేదు అంటాడు. కానీ వాడు ఆ పుస్తకం మాత్రమే చదువుతాడు. మిత్రులారా, కామన్ సెన్స్తో ఆలోచించండి. ఇప్పుడు ప్రభుత్వ ప్రచురణలలో నుంచి కాకుండా పేపర్ సెట్టర్కి వాడు ఏ పుస్తకం ఇస్తాడండి? అవనిగడ్డ మెటీరియల్ పేపర్ సెట్టర్కి ఇచ్చి మీరు ఇందులోంచి తయారు చేయండి అంటాడా? లేకపోతే విజేత కాంపిటీషన్ గైడ్ వాడి చేతిలో పెట్టి మీరు పేపర్ సెట్ చేయండి అంటాడా? ఏ బుక్ ఇచ్చి పేపర్ సెట్ చేయమంటారండి? మీరే ఆలోచించండి. మెథడాలజీ లేదా కంటెంట్ టెక్స్ట్ బుక్స్ ఇస్తారు, మెథడాలజీకి తెలుగు అకాడమీ బుక్స్ ఇస్తారు. ఒకవేళ బిట్ ఫ్రేమింగ్ ఈ స్థాయిలో ఉండాలి అని చెప్పడం కోసం DSC వాళ్ళు రిలీజ్ చేసినటువంటి బుక్స్ ఇస్తారు. అంతే తప్ప వారు ఇచ్చేటువంటి మొత్తం ఆ 180 బిట్లు కానీ ఎన్నైతే అన్నీ మొత్తం కంటెంట్ మెథడాలజీలోంచి ఇచ్చేటువంటివన్నీ కూడా ఈ పుస్తకంలో వస్తాయని మాత్రమే చెప్పలేం. అంటే కంటెంట్ కొంచెం అటు ఇటుగా వెళ్ళినా, ఫ్రేమింగ్ సెట్టింగ్ ఏమన్నా మారినా, లేకపోతే క్వశ్చన్ ప్యాటర్న్ మారినా విధానం కంటెంట్ అదే కదండి. కాబట్టి మీరు చాలా వరకు కోచింగ్ లేనటువంటి పిల్లలు మీరు అవి మాత్రం చదవడానికి ప్రయత్నించండి. చాలామంది మీరు అడగండి, గత DSCలలో ఓడిపోయినటువంటి వారు చేసేటువంటి ఒకే ఒక తప్పు ఏంటంటే విస్తారమైనటువంటి మెటీరియల్ను ముందు పెట్టుకున్నారు. ఎన్నో ఎన్నో మెటీరియల్, కోచింగ్ సెంటర్ల మెటీరియల్ని జెరాక్స్లు తీసి దాచుకున్నారు. మార్కెట్లోకి వచ్చినటువంటి ప్రతి గైడు కూడా కొన్నారు, భద్రంగా అట్లేసుకుని ఆ ర్యాక్స్లో మూలిగిపోయాయి తప్ప కనీసం సిలబస్ ఒక్కసారి కూడా కవర్ చేయలేదు. కాబట్టి ఇది తెలుసుకునేటప్పటికే సగం సమయం గడిచిపోతుంది కదా. కనుక మీరు తెలుగు అకాడమీ అంటే టెక్స్ట్ బుక్స్ చదవండి, లేటెస్ట్ అంటే 2024 ఇప్పుడు ఉన్నటువంటి పుస్తకాలు కూడా చదవండి. ఆ తర్వాత మీరు వెళ్ళండి. నిర్ణయాలు క్షణ క్షణానికి మారుతున్నాయి. నేను ఆ థంబ్నైల్లో పెట్టినట్టు ఎందుకు అంటే ఒకసారి చూడండి, ఈ ఏడాది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సిలబస్ మార్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కనుక స్కూల్ అసిస్టెంట్లు ఇప్పుడు కనుక కొట్టుకోకపోతే, ఈ డిఎస్సిలో కనుక నెగ్గుకు రాలేకపోతే మరో డిఎస్సికి వచ్చేటప్పటికి మీరు గతంలో చదివినటువంటి 10th syllabus మారిపోయింది కదా, దాంతోపాటు inter first year second year కూడా మళ్ళీ మీరు సరికొత్తగా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. చాలా చాలా మార్పులు ఉంటాయి. ప్రిపరేషన్ పడుతున్న ప్రతిసారి కూడా మనం చాలా కష్టపడితే మాత్రం అక్కడ అందుకోలేనటువంటి పరిస్థితి. యంగ్స్టర్స్ యొక్క ధాటి వాళ్ళ యొక్క ప్రిపరేషన్లో ఉన్నటువంటి దానిని ఎదుర్కోవాలి. నిరీక్షణ, వయోభారం పడేటప్పటికి మీద పడుతున్నటువంటి కొన్ని కొన్ని ఆలోచనలు, ఇది వదిలేయాలా లేదా పట్టుకుందామా వదులుదామా అనేటటువంటి ఒక సంఘర్షణలో నలిగిపోతున్నప్పుడు ప్రిపరేషన్ అంతా మీరు అనుకున్నంత నల్లేరు మీద నడకలాగేమి సాగిపోదు, పరిగెట్టేదండి. గుర్తు పెట్టుకోవడం, ఒక బిట్టును గుర్తు పెట్టుకుని చేయడానికి కూడా ఈ 35+లో ఉన్నటువంటి వారు చాలా వరకు మదన పడిపోతూ ఉంటారు. కాబట్టి సీనియర్స్ అయినటువంటి వారు ఈ డిఎస్సిఏ మీది అన్నట్టుగా మీ ప్రిపరేషన్ ఉండాలి. ఇక మిగిలినటువంటి వారు అంటే కొంతమంది ఏం చేస్తారంటే, ఇందాక నేను చెప్పినట్టు ఇలా మైండ్ గేమ్ ఆడేటటువంటి వాళ్ళకు కూడా ఒక టీం ఉంటుంది. అలాగే కొన్ని కోచింగ్ సెంటర్స్ కూడా కొన్నిసార్లు మైండ్ గేమ్ ప్లే చేస్తూ ఉంటాయి. వీటన్నిటిని చూసి కలవర పడిపోవడం కాదు, వీటన్ని చూసి మీరు అయ్యో ఇది మన వల్ల కాదేమో అనేటువంటి పరిస్థితులు కాదు. గుర్తుపెట్టుకోండి, గత 4-5 డిఎస్సీ నుంచి ఉద్యోగం రాలేని వాళ్ళు ఎలాగైతే ఉన్నారో ఫస్ట్ అటెంప్ట్లో dsc కొట్టినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అది మాత్రం మీరు మర్చిపోద్దు. విజయం ఎవడి సొత్తు కాదు, నువ్వు తీసుకునేటువంటి పట్టుదల, నీలో ఉన్నటువంటి దీక్ష, ఆ కసి కరెక్ట్గా ఉంటే ఎవరు కూడా ఆపలేరు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అదృష్టం అంటాం, అదృష్టం అంటే నా అదృష్టం, మన కంటికి కనిపించినటువంటిది. ఇలాంటి కొన్ని కొన్ని శక్తులు కూడా మనకు సహాయపడవచ్చు కదా. కాబట్టి మొత్తం అంతా వదిలేసుకుని అది రాదట, నోటిఫికేషన్ ఇవ్వరని ఒక వర్గం, లేకపోతే టెట్టిస్తారని మరొక వర్గం, ఇన్ని రకాలైనటువంటి అలజడులు ఆందోళనలు నీ చుట్టూ ఉన్నప్పుడు పుస్తకం ముందు కూర్చుంటే నీ ప్రిపరేషన్ లెవెల్ ఎలా ఉంటుంది, నీ ఆలోచనలు ఎటు పయనిస్తాయి, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి వారు ఏప్రిల్లో ఇచ్చిన, ఏప్రిల్ మొదటి వారంలో ఇచ్చిన, ఏప్రిల్ చివరి వరకు ఇచ్చిన ఇవ్వడం అయితే పక్కా అన్నది డిసైడెడ్. ఎందుకంటే అక్కడ వేకెన్సీస్ అన్నీ కూడా ఉన్నాయి. మరికొంత వర్గం ఎలా ప్రచారం చేస్తుంది అంటే పాఠశాలలన్నీ మూసేస్తూ ఉన్నారు, G.O number 117 GO రద్దు అయింది కదా కాబట్టి వేకెన్సీస్ లేవని ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా అలా చెప్తూ ఉన్నారు. అది కూడా బూటకపు మాటలు, అలాంటివి ఏమీ కూడా వద్దు. ఇన్ సర్వీస్ టీచర్స్ టార్గెట్ ఎప్పుడు కూడా ప్రమోషన్ మీదనే ఉంటుంది తప్ప కొత్త dsc వస్తే బాగుండండి వాడు ఎప్పుడు కూడా ఆలోచించడు. 100కి 100% నేను చెప్పేది నిజం. వాడు కేవలం ప్రమోషన్ మీద మాత్రమే కావాలి ఇన్ సర్వీస్ టీచర్. ఇక్కడ ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి పోస్ట్ కావాలి. వీళ్ళిద్దరి మధ్య నలుగుతున్నప్పుడు ఎందుకయ్యా మీరు చదువుకుంటారు, dsc ఏం ఉండదు, వాళ్ళు అలాగే చెప్తారంటారు. ఏమీ లేదండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఏప్రిల్ మంత్లో డెఫినెట్గా నోటిఫికేషన్ వస్తుంది. ఎగ్జామ్ ఇవ్వడానికి ఒకవేళ ప్రభుత్వం కనుక ఏమన్నా కొంచెం ఆలోచన చేసి ఒకవేళ జూన్లోనో లేకపోతే జూలైలో పెట్టినా కూడా ఉన్నటువంటి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇప్పటికి ప్రిపరేషన్ మొదలుపెట్టిన It is golden word. ఈ క్షణం నుంచి నువ్వు ప్రిపరేషన్ మొదలుపెట్టినా కూడా నువ్వు నెగ్గుకు రాగలవు మిత్రమా. నువ్వు కరెక్ట్గా తీసుకో అంతే డెసిషన్. 2-3 అవకాశాలు ఉన్నప్పుడు కొంతమందికి టీజీటీ, పీజీటీ ఛాన్సెస్ ఉంటాయి, కొంతమందికి ఎస్జిటి ఛాన్స్ ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్ ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ రోస్టర్ పాయింట్లు ఇంకా తేలలేదు కాబట్టి మీకు మనస్ఫూర్తిగా ఏదైతే మీకు నచ్చుతుందో, మనస్ఫూర్తిగా ఏ సబ్జెక్ట్ మీద మీరు కాన్ఫిడెంట్గా నేను ఉండగలను అని నువ్వు అనుకుంటున్నావో, ఏదైనా ఎస్జిటి are school assistant, దానిని మాత్రమే నువ్వు బలంగా పట్టుకుంటే ఖచ్చితంగా నువ్వు నెగ్గుకు రాగలవు. ప్రిపరేషన్ మాత్రం మరింత వేగవంతం చేయండి. ప్రిపరేషన్లో నవ్యత్వాన్ని పాటించండి. ప్రిపరేషన్లో కొంచెం అంటే కొత్తదనంగా చదవండి. ఎప్పుడు కూడా చదివిన అంశాలే మళ్ళీ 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 చదువుకోకుండా సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకుని నువ్వు గత డిఎస్సీలలో కానీ లేకపోతే మొన్న టెట్లో కానీ నువ్వు వదిలేసినటువంటి చాప్టర్స్ ఏమన్నా ఉంటే ముందు వాటిని కవర్ చేసుకుంటూ ఈ ప్రిపరేషన్ వేడి పెంచుకోగలిగితే సరిపోతుంది. అంతే తప్ప బుక్స్ అన్నీ పక్కన పెట్టేసుకుని లేకపోతే వస్తుందా రాదా వస్తుందా రాదా, లేకపోతే మళ్ళీ కోచింగ్ ఎక్కడికి వెళ్దాం, ఎన్ని కోచింగ్లకి వెళ్ళినా కోచింగ్కి వెళ్ళినా ప్రతి ఒక్కడికి జాబ్ వచ్చేస్తుంది అనుకోవడం కూడా అబద్ధం. ఇంటి దగ్గరుండి ప్రిపేర్ అయ్యేవాడికి ఎవరికి రాదు అనడం కూడా అబద్ధం. కేవలం నీ విజయాన్ని పక్కగా అంటే 100కి 100% కూడా నీ విజయాన్ని నిర్ణయించేది ఏంటంటే కేవలం నీ ఆలోచనలు, నీ చేతిలో ఉన్నటువంటి కాలాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకుంటున్నావు, నువ్వు చదివిన దాన్ని రివిజన్ చేయగలుగుతున్నావా లేదా, ప్రభుత్వ ప్రచురణలు లేదా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి ప్రతి బిట్టును నువ్వు ప్రాక్టీస్ చేయగలుగుతున్నావా లేదా, ఈ 4 కీలకమైనటువంటి అంశాలు ఒకసారి మీరు దృష్టిలో పెట్టండి. నా తర్వాత వీడియోలో మరికొన్ని అంశాలు మీకు జోడించి చెప్తాను. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది కాబట్టి ఏప్రిల్లో నోటిఫికేషన్కు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. అంతా కూడా మనకు మంచి జరగాలని కోరుకుందాం. విజయోస్తు.